హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకు కొత్త రూల్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగిందండి. సో అమల్లోకి మొత్తం డబ్బులు వడ్డీతో సహా చెల్లింపులు. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అమల్లోకి వచ్చిన ఈపీఎఫ్ఓ కొత్త రూల్స్ అన్ని ఈ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయంటే, దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ఓ రూల్స్ అయితే మారాయి. అయితే అమల్లోకి వచ్చిన కొత్త పిఎఫ్ రూల్స్ ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ ఉద్యోగాన్ని మారాలని ఆలోచిస్తూ ఉన్నారా? అయితే ఈ నియమం గురించి తప్పక తెలుసుకోవాల్సిందే అండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉద్యోగాలు మారిన తర్వాత ఫామ్ను నింపి సమర్పించవలసి అయితే ఉండేది. కానీ ఇప్పుడు అలా చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీరు మీ ఉద్యోగం మారితే పిఎఫ్ అకౌంట్ అనేది ఆటోమేటిక్గా ప్రస్తుత కంపెనీ నుంచి మీరు ఏదైతే ఉంటారో సో బదిలీ అయితే చేయబడుతుందండి, without any manual procedure. So అలాగే మరోవైపు employees provident fund EPFO పరిధిలోకి వచ్చే సంస్థలో పనిచేసే ఉద్యోగుల కోసం ఈపీఎఫ్ సేవింగ్స్ స్కీమ్ కూడా అందుబాటులో అయితే ఉంచిందని. ఈ పథకం ప్రకారం ఉద్యోగి కంపెనీ ఇద్దరు ఉద్యోగి మరియు కంపెనీ ఇద్దరు ఈ పథకానికి సమానంగా అయితే విరాళాలు ఇవ్వవలసి అయితే ఉంటుంది. పదవీ విరమణ తర్వాత ఉద్యోగి తన సహకారం అలాగే కంపెనీ సహకారం రెండు మొత్తాలపై అయితే వడ్డీతో కలిపి డబ్బును అయితే పొందుతాడు. అయితే వడ్డీ నెలవారీ నిర్వహణ బ్యాలెన్స్పై అయితే మే లెక్కించబడుతుంది. అంటే మినిమం బ్యాలెన్స్ పైన అయితేనే లెక్కించబడుతుందండి ఇంట్రెస్ట్ అనేది. అయితే ముప్పై ఆరు నెలల పాటు నిరంతరంగా ఈపీఎఫ్ ఖాతాలో మీరైతే విరాళం అందించకపోతే ఖాతా నిష్క్రమ అంటే పని చేయకుండా పోతుంది, అంటే అకౌంట్ డియాక్టివేట్ అవుతుంది. రిటైర్ ఉద్యోగులకు ఇన్యాక్టివ్ ఖాతాల్లో జమ చేసిన వారికి మొత్తానికి వడ్డీ అందించబడదు. సో ఇన్యాక్టివ్లో ఏమైనా ఉంటే అమౌంట్ ఉన్నా కూడా వడ్డీ అయితే జనరేట్ అవుతుందండి. సో ప్రతి నెల మీ ఈపీఎఫ్ ఖాతాకు వడ్డీ జమ అవుతుంది. కానీ మీరు దాన్ని ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీన మాత్రమే చూస్తారు. మీ పదవీ విరమణ చేసే సమయంలో మీరు పెట్టిన డబ్బు మొత్తం అదనంగా వడ్డీతో పాటు తిరిగి అయితే పొందవచ్చు.